పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నాకు సక్సెస్ అయిన పిక్చర్ల కంటే పోగొట్టుకున్న మంచి విషయాలు సక్సెస్ కాని పిక్చర్లో ఎక్కువ జ్ఞాపకం వస్తుంటాయి మాకు. అయ్యో ఇది బాగుంటే బాగుండే, ఈ సినిమా బాగుంటే ఈ పాత్ర బాగా బాగా రాణించేది అనిపిస్తూ ఉంటుంది.
అంటే
ఎలాగా బలహీనుడైన కొడుకు మీద తల్లికి ప్రేమలాడేదన్నమాట.
ఏదన్నా ఒక్కటి రెండు అలాంటి సినిమాల పేర్లు చెప్పగలరా?
అలాంటివి నేను చెప్పగలను. రంగుల వల అని ఒక సినిమా చేశాను, రంగుల వల.
హ్మ్. హ్మ్.
దానికి హీరో మోహన్ బాబు, నేను కింగ్ మేకర్ క్యారెక్టర్ నాది. ఒక చిన్న చెవుడు, చాలా ఆర్డినరీగా ఉండే మనిషి, పంచాలాల్చి. ఇతనికి ఈ డ్రగ్స్ మందులు తయారు చేస్తాడు, ఇతనికి కూతురు, అలాంటి క్యారెక్టర్ అన్నమాట. చాలా బాగా రాణించిన క్యారెక్టర్. పిక్చర్ బాగా పోలే.
ఓకే.
దానిలో నా భార్యగా, అప్పటికింకా భార్య కాని కోడి రామకృష్ణ పెళ్ళాం యాక్ట్ చేసింది నా కూతురుగా.
ఆ! ఓకే.
అది నాకు చాలా ఇష్టమైంది. ఎందుకంటే రకరకాల స్పూరియస్ మెడిసిన్స్ని తయారు చేసి అమ్ముతూ వ్యాపారం చేసి బాగా డబ్బులు ఆర్జించే తండ్రి. ఈ విషయాన్ని గ్రహించిన కూతురు చాలా వీడంటే చాలా అభిమానించే, వీడు అభిమానించే కూతురు ఇతన్ని ఒక ఒక కుర్చీ కట్టేసి కొన్ని సంవత్సరాల పాటు ఈ దేశంలో నీ అవినీతిని కొనసాగిస్తూ ఎంతమంది అనారోగ్యాన్నో మూటకట్టుకున్నావు, అనారోగ్యం యొక్క ప్రతిఫలం కానీ ప్రభావం కానీ ఎలా ఉంటుందో ఒకసారి నీ కూతుర్లో చూడు నాన్న అని ఆ మందులు ఒకటి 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 వేసుకోవడం ప్రారంభం.
హ్మ్.
వేసుకుని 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 అమ్మాయి ఏదో హింసపడుతుంది. నిస్సహాయంగా ఇక్కడి నుంచి తప్పించుకోలేని పరిస్థితుల్లో ఇతని కళ్ళ ముందే కూతురు చచ్చిపోవడం చూస్తాడు. ఇతనికి మతి చెలుస్తుంది. ఇంకేదో క్లైమాక్స్. ఏమైనా ఈ పాత్రీకరణ, ఆ క్యాన్వాస్ మాకు చాలా ఇష్టం. అయితే ఇందాక చెప్పినట్టుగా సినిమా బాగా పోలేదు, పాత్ర రాణించలేదు, పాత్ర జ్ఞాపకం లేదు. ఇలా నువ్వు అడిగితే తప్పిస్తే ఇది జ్ఞాపకం రాని మంచి పాత్రలో ఇదో పాత్ర.
హ్మ్. కానీ మారుతీరావు గారు, నేను అంటే చిన్నతనం నుంచి నేను చూసిన సినిమాల్లో ఎస్పెషల్లీ ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ, తరంగిణి, చాలా అద్భుతమైన సినిమాలు. ఆ సినిమాలన్నీ చూస్తూ చూస్తూ ఒక ఇరవై సంవత్సరాల తర్వాత నాకు తెలిసింది, మీరు కేవలం నటుడు మాత్రమే కాదు, మీరు ఒక గొప్ప రచయిత అని. నాకు సినిమాలు చూసిన ఇరవై ఏళ్ళకి ఎప్పుడో some twenty twenty five years తర్వాత I came to know that you're a great writer.
నా నీలాంటి ప్రేక్షకులు చాలామంది నాకు చేసిన పెద్ద అన్యాయం ఇది. నేను ఎసెన్షియల్గా రచయితని.
అదే అంటున్నాను.
నేను I became an actor by an accident and a default.
But ఎందుకు అలా జరిగిందంటారు?
నా జీవితంలో నేను ఎప్పుడూ సినీ రచయితను కావాలనుకోలేదు. నువ్వు నమ్మాలి ఈ విషయం. ఏనాడు నేను సినీ రచయితను కావాలనుకోలేదు. ఏనాడు నేను సినిమా నటుడు అవ్వాలనుకోలేదు. ఏనాడు సినిమాలు రాయాలనుకోలేదు. నా జీవితంలో నేను చేసిన ప్రముఖమైన పాత్రలన్నీ నేను కోరుకోకుండా తప్పనిసరిగా నా మీద వచ్చి పడినవి. అంటే నా నలభై రెండో ఏట నేను మొదటి సినిమా నటించాను.
యా,
నా నలభై రెండో ఏట నలభై రెండో ఏట సినిమా ఎందుకయ్యా, ఇప్పుడు ఈ సినిమా వేసి నేనేం సాధించాలి, నిజంగా సినిమా బాగా యాక్ట్ చేస్తే నలభై రెండో ఏట నుంచి నా కెరీర్ ఎన్నాళ్ళు ఉంటుంది బాబాయ్ అని నేను ఎప్పుడు నేను నిరుత్సాహపడుతూ ఉండేవాడు, నిరుత్సాహపరుస్తూ ఉండేవాడిని కోడి రామకృష్ణని వాళ్ళు.
కరెక్టే.
నేను నిజం కూడా అదే, నలభై రెండు ఏట కెరీర్లో సెటిల్ అయిపోవాలి, ఒక కెరీర్ స్టార్ట్ అయిపోయి ఉండాలి. అప్పటికి సినిమా నటుడు కావాల్సిన హంగులు కానీ, ఆకర్షణలు కానీ, ప్రభావం కానీ, ఆ ప్రతిభ కానీ చుట్టూ రంగంలో ప్రతిఫలిస్తూ ఉండాలి.
హ్మ్.
రావు గోపాలరావు గారు నాటక రంగంలో గొప్పగా రాణించిన తర్వాత అదే దాని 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 ప్రభావంలో అలాగే వస్తూ సినిమా నటుడు అయ్యాడు.
యాహ్!
నేను చేయలే ఆ పని, నేను స్టేజ్ మీద నటన చేశాను, అది వేరే విషయం. ఏమైనా దృష్టి నాది నటన కాదు.
హ్మ్.
నలభై రెండో ఏడు చేశా. నాకు తెలియని విషయం ఏమిటంటే ముప్పై ఐదు సంవత్సరాల పాటు నా కెరీర్ ఉంది. తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల కెరీరు, రెండు వందల ఎనభై సినిమాలు. ఇవాళ కూడా నేను సినిమా యాక్ట్ చేస్తున్నాను.
I know.
Who could imagine this?
True.
ఇది ఊహించలేని విషయం. ఇవాళ కూడా నీ తరం వాళ్ళు చాలామంది మీరు మంచి నటులు, రచనలు కూడా చేస్తారట అంటే నాకు నవ్వు వస్తుంది. నేను రచనలే చేస్తాను బాబు, నటన కూడా చేస్తూ ఉంటాను అని చెప్పాలి న్యాయంగా అంటాను.
అదే. అదే. యాహ్!
ఏమైనా తరం మారుతుంది, కాలం మారుతుంది. మీ నాన్నగారికి బహుశా నేను రచయితగా ఎక్కువ తెలిసి ఉంటుంది, నీకు నటుడిగా తెలుసు.
యెస్. అవును.
అప్పుడు వెనక్కి వెళ్ళి ఒకసారి చూసుంటావు, ఈయన కథ కూడా రాస్తాడా, నాటికి రాస్తాడా, నాటకం రాస్తాడా, ఇంకోటి చేస్తాడా అని. ఏమైనా ఒక పరిణామ దశ అది.
కానీ నాకు ఫ్ ఫేవరెట్ ఫిలిమ్స్‌లో ఒక రెండు, మూడు ఉన్నాయండి. 'డాక్టర్ చక్రవర్తి', 'ఆత్మగౌరవం'. అంటే అసలు ఈ సినిమాలకి కథలు మీరు రాశారు. స్క్రీన్ ప్లే మీరు చేశారు. అంటే ఇవన్నీ తెలుసుకున్నానులెండి. ఒక పదేళ్ల క్రితమే తెలుసు. బట్ పదేళ్ల క్రితం కూడా for me it was a shock. అంటే
డాక్టర్ చక్రవర్తి కథ నాది కాదు, కోడూరు కౌసల్యాదేవి గారు చక్రభ్రమణం అని నవల రాశారు.
స్క్రీన్ ప్లే మీరు చేశారు. హ్మ్.
ఆ నవల అని అంతకుముందు నేను ఆంధ్రప్రభలో పనిచేశాను కొన్ని నెలల ముందు. అది లైఫ్ అది. కొన్ని నెలల ముందు ఆంధ్రప్రభలో పనిచేసి ఆంధ్రప్రభ పోటీలకు వచ్చిన నవలల్లో సెలెక్ట్ చేయడానికి preliminary preliminary members selection committee ఉంటుంది కదా, కుర్రాళ్ళ మేమందరం.
హ్మ్.
అప్పుడు నాకు ఇరవై ఒకటి ఇరవై రెండు ఏళ్ళు. మీరు చదవండి అయ్యా అని మాకు ఇచ్చారు ఆయన, బదౌరు చినకామరాజు గారు ఎవరు అనుకుంటా. అప్పుడు సెలెక్ట్ చేసిన మూడు నాలుగు నవలల్లో చక్రభ్రమణం ఒకటి.
హ్మ్.
ఫైనల్ జడ్జి త్రిపురనేని గోపీచంద్ గారు.
హ్మ్.
నేను ఆంధ్రప్రభ వదిలేసి ఆల్ ఇండియా రేడియోకి వచ్చేసాను ఈ మధ్యకాలంలోనే. ఆయన చక్రభ్రమణానికి అవార్డు ఇచ్చారు.